అసలు dental ఇంప్లాంట్స్ ఎందుకు చేస్తారు? అంటే అది సేఫా కాదా?
ఇంప్లాంట్స్ అనేదమ్మా ఇప్పుడు ఎలా అంటే మనకి పళ్ళు ఊడిపోతాయి కొన్ని పరిస్థితుల్లో, ఆర్ కొన్ని పరిస్థితుల్లో పళ్ళు తీయాల్సి వస్తుంది. ఆ ఏజ్ బట్టి కానీ, బాగా పుచ్చిపోయి రూట్ కెనాల్ చేసే పరిస్థితి లేనప్పుడు కానీ, కొన్ని రకాల యాక్సిడెంట్స్లో కానీ పళ్ళు జనరల్గా మేము ఏ డెంటిస్ట్ అయినా కానీ పళ్ళు తీయకుండా న్యాచురల్ పళ్ళు మెయింటైన్ చేయాలనే చూస్తాం వీలైనంత వరకు. బట్ కొన్ని కండిషన్స్ మనం నిలబట్టలేమన్నమాట. అలాంటి కండిషన్స్లో ఏం చేస్తాము, మనకి రకరకాల ప్రాసెసెస్ ఉంటాయి ఏ విధంగా పళ్ళు రిప్లేస్ చేయాలి అని. అందులో మేజర్గా రెండు రకాలు, ఒకటి తీసి పెట్టుకునే పంటి రకం ఒకటి, అంటే తీసి పెట్టుకునేవి, ఇంకొకటి ఫిక్స్డ్. సో తీసి పెట్టుకునేవి అనేది మీరు ఎప్పటి నుంచో చూస్తుంటారు. జనరల్గా మన ఫ్యామిలీలో పెద్దవాళ్ళు ఎవరికో ఒకరికి డెంచర్స్ ఉండేది మనం చూస్తుంటాం. ఇప్పుడు లేదనుకోండి, బట్ మన నానమ్మలు తాతమ్మల ఏజ్లో అయితే ఉండేది. ఇప్పుడు మన నానమ్మలు కూడా ఇంప్లాంట్స్కి వెళ్ళిపోతున్నారు, అది కాదు, జనరల్గా ఉండేది చూసుంటారు ప్రతి ఒక్కళ్ళు. ఈ జనరేషన్ పిల్లలు అది కూడా చూసుండకపోవచ్చు. సో లో కాస్ట్లో అవ్వాలి అంటే రిమూవబుల్ పెట్టుకోవచ్చు అమ్మా. ఇంకా ఫిక్స్డ్ అంటే ఏంటి అంటే మనకి తీయాల్సిన అవసరం ఉండదు. అందులో రెండు రకాలు ఉంటాయి, ఒకటి crown and bridge పద్ధతి, ఇంకొకటి ఇంప్లాంట్స్ అన్నమాట. సో ఇందాక మీరు అడిగిన ఇంప్లాంట్ ఇక్కడ వస్తుంది. సో crown and bridge పద్ధతి అంటే ఏంటి అంటే పక్క పళ్ళని సపోర్ట్ తీసుకుని పెట్టే పద్ధతిని crown and bridge పద్ధతి అంటారు. ఈ రకంగా కూడా మనం పళ్ళు ఫిక్స్డ్ చేసుకోవచ్చు. మనకి పక్క పళ్ళు వద్దు, వాటిని డిస్టర్బ్ చేయకూడదు, అలాగే ఉంచి పన్ను పెట్టించుకోవాలి అనుకుంటే ఇంప్లాంట్ are screw system ఉంటుందన్నమాట. ఇందులో టైటానియం ఇంప్లాంట్స్ అని వేస్తాం. సో ఆ స్క్రూ సిస్టమ్ ఏం చేస్తామంటే డైరెక్ట్గా దవడ బోన్లోకి, మనకి జనరల్గా మీకు నార్మల్గా అర్థం అవ్వడానికి చెప్తున్నాను, కాళ్ళకి ప్లేట్లు అనేది అందరికీ తెలుసు. సో ఈ కాళ్ళకి ప్లేట్లు అలా ఎక్కడైనా ఫ్రాక్చర్ అయిన ప్లేట్లు వేస్తాం కదా, అదే type of bio compatible titanium మెటీరియల్తో screws మన దవడ బోన్లో ఇన్సర్ట్ చేస్తారు. అది చేసినప్పుడు మనకి దానిపైన క్యాప్ పన్ను వచ్చినప్పుడు నార్మల్ పన్ను ఎలా ఉందో అలాగే వస్తుందన్నమాట. సో ఇంప్లాంట్స్లో రకరకాల ఇంప్లాంట్లు ఉంటాయి, కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ ఉంటాయి, కార్టికోబేసల్ ఇంప్లాంట్స్ ఉంటాయి. సో ఏంటంటే ఈ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ అంటే జనరల్గా మనం నార్మల్గా వేస్తాము. ఒక జనరల్గా వెయిటింగ్ పీరియడ్ వచ్చేసి 3 months, అంటే ఇంప్లాంట్ వేసిన తర్వాత మళ్ళీ పన్ను పెట్టడానికి 3 months gap ఇస్తాము. ఈ కార్టికోబేసల్ ఇంప్లాంట్స్ ఏంటంటే డైరెక్ట్గా కార్టికల్ బోన్ ఎక్కడైతే గమ్ సరిగ్గా లేదో ఆ ప్లేస్లో మనం ఈ కార్టికల్ are basal implants వేయచ్చు. ఇవి ఈ కొన్ని కండిషన్స్ బట్టి దీంట్లో ఇమీడియట్ ప్లేస్మెంట్ టీత్ కూడా, అంటే ఇమీడియట్ లోడింగ్ కూడా ఉంటాయి అన్నమాట. కొన్ని కండిషన్స్ అసలు బోన్ లేదనుకోండి, అలాంటప్పుడు టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ కానీ జైగోమాటిక్ ఇంప్లాంట్స్ అని రకరకాల ఇంప్లాంట్స్ ఉన్నాయమ్మా. మనకి చిగురు అరిగిపోయినా వేరే ఫేషియల్ బోన్స్ నుంచి కూడా మనం ఖచ్చితంగా పళ్ళు పెట్టుకోవచ్చు. ఆ అడ్వాన్స్ టెక్నాలజీ అయితే మన దగ్గర అవైలబిలిటీ ఉంది. అంటే ఫేషియల్ బోన్స్ అనేవి ఎప్పుడూ అరగవు, అదే చిగురుకి ఉన్న ఆల్విలార్ బోన్ అయితే అరిగిపోతూ ఉంటుంది. సో ఆల్విలార్ బోన్ చక్కగా ఉంది అంటే నార్మల్ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ వేసుకోవచ్చు. ఎప్పుడైతే ఆల్విలార్ బోన్ అరిగిపోయింది, మనకి ఇంప్లాంట్ వేయడానికి సపోర్ట్ లేదు అనుకున్నప్పుడు కొన్ని కండిషన్స్లో ఫేషియల్ బోన్స్ కూడా మనం సపోర్ట్గా తీసుకొని ఇంప్లాంట్స్ వేసుకోవచ్చు. ఈ ఇంప్లాంట్స్ వేయటం వల్ల పక్క పంటితో మనకి ఎటువంటి సంబంధం ఉండదు, ఏ పంటికి ఆ పంటి ఇంప్లాంట్ కింద కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. This is advance technology. అసలు ఏ పన్ను, ఒక్క పన్ను కూడా లేని వాళ్ళకి కూడా పైన కింద ఇంప్లాంట్స్ వేసి పూర్తిగా మనం అన్ని పళ్ళు నార్మల్గా వాళ్ళ యంగర్ ఏజ్లో ఎలా ఉందో అలాగా మనం తీసుకోగలం అన్నమాట. బ్రిడ్జ్, crown and bridge పద్ధతి అంటే ఖచ్చితంగా మనకి ముందు వెనుక పళ్ళు ఉండాలి. ఇది.